Narasaraopet Y C P M P incharge Anil Kumar Yadav తొలి సభతోనే పల్నాడును షేక్ చేశారు. పంచె కడతా మీసం తిప్పుతా అంటూ తనదైన శైలిలో అభిమానులను ఉత్సాహపరిచారు.
నరసరావుపేట వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత తొలిసారి అనిల్ కుమార్ యాదవ్ పల్నాడుకు వచ్చారు. నెల్లూరు నుంచి పల్నాడు వరకు భారీ ర్యాలీ చేశారు అనిల్. ఆయనకు వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అయితే పల్నాడులో తొలి సభ ఏర్పాటు చేసిన అనిల్ సీఎం జగన్పై తనకున్న అభిమానాన్ని మరోసారి చాటుకున్నారు. జగనన్న కోసం తల తెగుతుందన్నా ముందుకే వెళ్తానన్నారు. ఓడిపోయే సీటులో పోటీ చేయమన్నా చేస్తానని, తన మనస్తత్వానికి దగ్గరగా ఉన్న పల్నాడుకే పంపారని అన్నారు. పల్నాడు వచ్చాక మీసం తిప్పి పంచె కట్టుకుంటానంటూ పంచెలు విసిరారు. పల్నాడు పౌరుషం ఏమాత్రం తగ్గకుండా పనిచేస్తానన్నారు.
నువ్వు మీసం తిప్పితే రౌడీ అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇక్కడ గుండా అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇది అంటారు అంటారు. కానీ మీసం తిప్పితే పౌరుషం అన్న సంగతి మర్చిపోయారు. అది ఈ గడ్డ మీద ఉంది, ఇక్కడ తిప్పుతా. పల్నాడికి నేను పోతున్నానని చెప్పగా అనగానే నా గుండెలో ఫస్ట్ వచ్చింది ఏంటంటే, అబ్బా హ్యాపీగా నేను పంచి కట్టి కట్టి మీసం తిప్పచ్చురా నాయన, అక్కడ ఎవరు పట్టించుకోరని.